హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. తాజాగా కొత్తిమీర వేళ అంకులు పట్టుకొచ్చారు. ఇంత కట్ట, అంత కట్ట ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోద్ది. చక్కగా సుతలన్నీ తీసుకుని కవర్లో పెట్టుకుని బాగు చేసుకుని, కాళ్ళు అవి అన్ని ముదరకాళ్ళు ఉన్నాయి, పాడు చేయకుండా. కొత్తిమీర నిలవ ఉండలేదు, హైబ్రిడ్ కదా. ఇప్పుడు మనకు నవంబర్ వస్తేనే దేశవాళీ కొత్తిమీర దొరకదు మళ్ళీ మనకి. ఇది వచ్చేది ఇప్పుడు బొంబాయి, బెంగళూరు అంట. ఇంత కట్టట్టుకొచ్చేసారు అమ్మా. అందుకని చక్కగా మినపప్పు వేసి, నాలుగు ఎండుమిరపకాయలు వేసి, అంత పిలపర వేసి, ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి సూపర్ పచ్చడి చేస్తాను రండి. ఓకేనా బంగారం? అదిగో నేను తీసుకోగా వచ్చిన కొత్తిమీర ఇది. అదిగో శుభ్రంగా కడుక్కున్నాకు అక్కడ పెట్టుకున్నా. ఎంత ఇసుక అంటే అంత ఇసుక. బెంగళూరు కొత్తిమీరకి ఇసుక ఎక్కువ వస్తుంది, ఎర్రనేల కదా అది మాట. ఇదిగో ఎండుమిరపకాయలు ఇస్తున్నాను, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొద్దిగా బెలపరవ్వ, తొక్క మినపప్పు. తొక్క మినపప్పు, నల్ల మినపప్పు అంటున్నారా మీరు? నల్ల మినపప్పు అనకూడదు, తొక్క మినపప్పు. ఇది దేశవాళీ మినపప్పు, సాయి మినపగుళ్ళు అనాలి. ఓకేనమ్మా? అది ఇగో ఒక పది కాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి మన తాలిపికాయలు పట్టుకొచ్చింది, అయిపోయినాయి. ఏది పోపులో వేస్తాం కదా, కొద్దిగా ఎక్కువ అవుతుంది అన్నమాట. ఓకేనమ్మా, సరిపోద్ది అలాగా. ఆ కొత్తిమీరకాయ సరిపోతాయి మిరపకాయలు. ఆయిల్ పోసుకుందాం. వెల్లుల్లిపాయ కూడా ఇదిగో ఇక్కడ పెడుతున్నాను, బాగు చేసుకుందాం. ఇదిగో చింతకాడ, జీలకర్ర, ఇదిగో ఇటు తొక్క మినపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం బెల్లపరం తెస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది తెస్తాను, అది సరిపోదు. ఓ పెద్ద నిమ్మకాయ అంత పడుతుంది అనుకుంటున్నాను చింతపండు. అంతే. ఏ వస్తువు అయినా పాడు చేసుకోకూడదమ్మా. అదిగోరా యాభై గ్రాములు ఉంటుంది అది తొక్క మినపప్పు. మన జీలకర్ర అది కూడా ఇందులోనే వేసేసుకుంటాం. అదిగో ఓ స్పూన్ దోరగా వేగాక ఈ ఒక యాభై శాతం మినపప్పు వేగాక ఎండుమిరపకాయలు వేసుకుందాం, లేదా మాడిపోద్ది. సరేనమ్మా, వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలతో ఒక టేస్ట్, ఎండుమిరపకాయలతో కొంచెం నిలవలాగా ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశల్లోకి బాగుంటుందమ్మా.
అమ్మట వాసన వస్తుంది ఈ మినపప్పు, అలా వాసన వస్తుంది చక్కగా. అవి ఏళ్ళు ఆక్కుంటాయి. ఒక్క నిమిషం పొయ్యి కట్టేసుకుంటే ఒక పెద్ద నిమ్మకాయ అంత పడద్దమ్మా చింతపండు. కారం చింతపండు బెల్లం సమానంగా ఉంటే రుచి చాలా కరెక్ట్గా సరిపోద్ది. ఓకేరా, ఇది చల్లారిన తర్వాత చూపిస్తాను బంగారం. అమ్మ ఇగో చల్లారిని ఇందులో వేసుకున్నానా. ఇప్పుడు ఇందులో చింతపండు బెల్లం అన్నీ వేసేస్తాను. కొత్తిమీర వేపుకుందాం. అంటే కాళ్ళు కూడా పనికొస్తాయని అర్థం, పాడు చేసుకోకూడదు. బాగా రోస్ట్గా వేయకూడదే, నీరు పోయే వరకు. కొందరు అన్నీ కలిపి చేస్తారు, మినపప్పు నలగదు, కచ్చా పిచ్చా కింద ఉంటుంది. అందుకని ఇది మగ్గుతూ ఉంటుంది. అదో తిప్పి తిప్పేసుకుందాం. బెల్లం వేసేసుకుందాం, చింతపండు కూడా వేసుకుందాం. ఇందులో కొంత వాటర్ పోసుకోవచ్చమ్మా, పర్లేదు. ఇది తిప్పిన తర్వాత నీకు చూపిస్తాను. ఓకే, అదిగో ఇందులో నీరేమైనా ఉందానికి వెళ్ళిపోతుంది. బాగా రోస్ట్గా అక్కల. అది చింతపండు చారులు ఈ కాళ్ళు వేసుకుంటే ఎంత బాగుంటుందో. మరిగితే ఆ సువాసన అంతా దిగుతుంది మూట. ఓకేనమ్మా, కట్టేస్తున్నా. అమ్మ ఇదిగో ఆడుకున్నానా, ఇదిగో. ఎందుకంటే మినప్పప్పు దెబ్బలు నలిగేకి వేసుకుంటే బాగుంటుందని.
అంట్లు కూడా ఎక్కువ అవనివ్వకండి అమ్మా, అంట్లు తోమలేకపోతున్నాం. పనోళ్ళైనా వాళ్ళు ఒక గంట చేసిన తర్వాత మళ్ళీ మన్నాడు దాకా రారు. అప్పుడు దాకా ఉంచలేం కదా. సాల్ట్ వేస్తున్నాను ఇప్పుడు, ఇందాక వేయలేదు, స్పూన్ వేసుకున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే, కొద్దిగా నీళ్ళు చుక్క తగిలిస్తాను, మిక్సీ తిరగాలి కదా. ఓకే బంగారం, తిప్పుకున్నాక చూపిస్తా. ఇది ఆరిపోకుండా ప్లేట్ మూత పెట్టుకుంటాం కదా, అలా ఉంటుంది పచ్చిగా, లేకపోతే మళ్ళీ పేడు కట్టినట్టు ఉంటుంది అచ్చుకరాగా. ఓకేనమ్మా. ఇదిగో ఈ పచ్చడికి తాలింపు ఉండదు. ఒకవేళ కావాలంటే డెకరేషన్ల గురించి తాలింపు పెడుతున్నారు కానీ కొత్తిమీర పచ్చడి తాలింపు పెట్టరు. ఓకేనమ్మా. ఏడిచాను కుళ్ళోడు తాలింపు పెట్టరు, పెడుతున్నారు ఇప్పుడు అంతే ఫ్యాషను. మా అమ్మగారు ఇలాగే చేసేవారు. ఇది పాతకాలం పచ్చడే, రోట్లో రుబ్బేవారు. ఈ చెయ్య నొప్పి వచ్చేసి రోట్లో రుబ్బలాక మన పచ్చిమిరకాయలు కుమ్మిన చోటు చెయ్యి కదిలిపోయింది, మీకు చూపించాలని చెప్పి. ఇదిగో నెయ్యి కాసుకుంటున్నాను, నెయ్యి వేసుకుందాం అందులో. ఇలాగా వారం పది రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టేస్తే చక్కగా ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి ఇప్పుడు సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి. ఓకేనా. మళ్ళీ ఇలాగే ఇదిగో ఇలా రండి, అంతమంది ఎంత చూపిస్తాను అనుకుంటాను. నెయ్యి ఎప్పుడు ఇలాగ ఉంటుంది, ఇలా ఇష్టం. అదిగో కరిపోయింది. వడియాలు ఉంటాయి కదా ఇంట్లో ఎప్పుడును, వడియాలు నంచుకుని తింటామన్నమాట. పొద్దున్న కూర వెళ్ళిపోద్ది, బాక్సులు కదా, మళ్ళీ మీకు చూపించడం గురించి నేను పెట్టుకుంటాను అనమాట. ఓకేనమ్మా. మరి అందంగా మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.